vinayaka chavithi సందర్భంగా అందరికీ నా యొక్క నమస్కారాలు. ధ్యానులందరికీ నా యొక్క ప్రణామాలు. వినాయకుడు అంటే విశేషమైన నాయకుడు. ఎవరైతే ఆధ్యాత్మికతలో ఉంటారో వాళ్ళందరూ కూడా వినాయకులే, విశేషమైన నాయకులే. ఆ నాయకత్వం అనేది ఆధ్యాత్మికత ద్వారానే వస్తుంది. లోక కళ్యాణం కోసం పాటుపడేదే నాయకత్వం. వినాయకుడు అంటే విశేషమైన నాయకుడు. ఆయనకి పెద్ద తొండం ఉంటుంది. తొండం అంటే అది ముక్కు. అది అంటే మన శ్వాస మీద ధ్యాస అంత ఎక్కువగా పెట్టాలన్నమాట. మనం ఆ శ్వాస మీద ధ్యాసతోనే మనకు కావాల్సిన ఆహారంతో మనం సంపాదించుకోవచ్చు డైరెక్ట్గా ప్రాణశక్తితో. అది అది సూచిస్తుంది. అది పెద్ద పెద్ద చెవులు ఉంటాయి, చాటంత చెవులు. అంటే మనం బాగా విన వినడం నేర్చుకోవాలి అందరిది. చిన్న కళ్ళు, చిన్న కళ్ళు అంటే ఈ ప్రపంచాన్ని ఎక్కువ చూడవలసిన అవసరం లేదు. కనుక చిన్న కళ్ళు చాలు దృశ్యమైన ప్రపంచాన్ని తిలకించడానికి, అర్థం చేసుకోవడానికి, దర్శించడానికి. వినాయకుడు మరుగుజ్జు, చూడడానికి అందవికారంగా ఉంటాడు, కానీ ఆయన గణాధిపతి. శరీరం ఎలానా ఉండొచ్చు, కావాల్సింది ఆత్మ పదార్థం, అది సుందరంగా ఉండాలి. వినాయకుడు మూషిక వాహనుడు. ఇక్కడి నుంచి అక్కడ ఎలాంటి ఒక చిన్న ఎలుక చాలు, ఏనుగు మీదే ప్రయాణం చేయక్కర్లేదు అని చెప్పడం కోసం మూషిక వాహనుడు అయ్యాడు. ప్రతిదానికి చక్కటి అర్థం ఉంది పురాణంలో. వైభోగం. ఈ vinayaka chavithi సందర్భంగా మనం అందరం ఇవన్నీ విషయాలు తెలుసుకుని ఏ పని చేయాలన్నా కూడాను ముందర కాసేపు కళ్ళు రెండు మూసుకుని కూర్చుని ఒక ధ్యాన స్థితిలో పోయి ఒక సంకల్పం చేసుకుని, స్వామీజీ చూడు అని చెప్పేసి ఒక సంకల్పం పడేసి చేస్తే ఫస్ట్ క్లాస్గా జరుగుతాయన్నమాట. మనమంతా దైవ స్వరూపాలు. మన పనులు ఎందుకు జరగవు? లోక కళ్యాణ కార్యక్రమాలు అయితే, లోక కంటకులం అయితే జరగవు. లోక కళ్యాణం కోసం ఉన్నామైతే తప్పకుండా జరుగుతుంది. లోక కళ్యాణంలోనే మన స్వీయ కళ్యాణం కూడా ఇమిడి ఉంటుంది. అందులో అందరి కోసం ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్లో మనం కూడా వెళ్తాం కదా. అందరికీ నమస్కారాలు. ధ్యానులందరికీ ప్రణామాలు.